ఇటీవల కాలంలో మనం చూస్తున్న ప్రకృతి మార్పులు, సముద్రాల అల్లకల్లోలం, యుద్ధాలు, అడవుల్లో అగ్ని ప్రమాదాలు, క్రైస్తవులపై దాడులు, ప్రతి సంవత్సరం అనేక భీకర భూకంపాలు, ప్రజల ప్రాణ నష్టాలు, వేల కోట్ల ఆస్తి నష్టాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఒక సందేహం కలుగుతుంది. ఈ లోకానికి ఏం జరుగుతుంది? సమయం ఊహించని వేగంతో పరిగెడుతోంది. రోజులు నిమిషాల్లా గడిచిపోతున్నాయి. ఇవన్నీ యేసుక్రీస్తు రాకడకు సూచనలని మనకు బైబిల్ చెబుతోంది. కానీ ఇదేనా మొత్తం సంగతి? కాదు. ఈ భూమి మీద ఇవన్నీ జరగటానికి ఇంకో గొప్ప కారణం ఉంది. ఒక అద్భుతమైన సంఘటన కోసం సృష్టి అంతా ఎదురుచూస్తోంది. ఆ మహాసంభవమే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పలానా ప్రాంతానికి వస్తున్నాడు అంటే ఆ ప్రాంతం ఎలాంటిదైనా సరే అక్కడున్న అధికారులు ఆ ముఖ్యమంత్రి కోసం ఆ ప్రాంతాన్ని కొన్ని గంటల్లో శుభ్రం చేస్తారు. కావలసిన భద్రత బందోబస్తు చేస్తారు. మార్గాన్ని సిద్ధం చేస్తారు. ఎందుకంటే ఆ ప్రదేశాన్ని పాలిస్తున్న నాయకుడు అక్కడికి వస్తున్నాడు. అది ఎలాంటి స్థలం అయినా సరే ఆ స్థలం ఆ ప్రముఖమైన వ్యక్తి కోసం సిద్ధపడాల్సిందే. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఇలాంటిదే జరగబోతోంది. ఒక డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు ఉండి మాయమైపోయే ఒక మట్టి దేహం కోసమే అంతగా ఒక ప్రాంతం సిద్ధపడుతుంటే, ఈ లోకానికి సర్వాధికారి అయిన దేవుడు వచ్చే సమయం దగ్గర పడింది అని సృష్టికి అర్థమవుతున్నప్పుడు ఆ సృష్టి ఇంకెంత త్వరగా సిద్ధపడుతుంది? ప్రపంచాలకు అధిపతి అయిన మహాదేవుడు వస్తున్నాడు అని కోటానుకోట్ల దేవతలు ఎలాంటి ఏర్పాట్లు చేయాలి? ఆ ఏర్పాటు ఎలాంటిదో మనకు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కనబడుతుంది. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగుచేతురు. దేవుడు తాను వచ్చే సమయం దగ్గర పడడంతో దూతలను పంపి ఆయన ఏర్పాటులో ఉన్న వారిని సిద్ధపరుస్తాడు. ఇప్పుడు భూమి ఎంతో కాలంగా దేవునికి వ్యతిరేకంగా హేయమైన కార్యాలు చేస్తూ పాపంతో నిండిపోయింది. దేవుడు ఇక మనిషిని మరణం అనే అపవాది ఆయుధం నుండి విడిపించడానికి త్వరగా రాబోతున్నాడు. దేవుడు తన ప్రజల్ని కొనుపోవడానికి రాబోతున్నాడు అని దేవుని దూతలు ఆయన ఏర్పరుచుకున్న వారిని ఆయన రాకడ కోసం సిద్ధపరుస్తారు. సిద్ధపడిన వాళ్ళు ఆయన రాకడలో కొనుపోబడతారు. ఇలాంటి విషయాలన్నీ తెలియజేయటానికే ప్రకృతి వైపరీత్యాలను, భూకంపాలను, యుద్ధాలను దేవుడు అనుమతిస్తున్నాడు. ఊరుకోండి బ్రదర్, లోకంలో ఇవన్నీ అనర్థాలు జరుగుతుంటే ఇంకా దేవుడు రాకడా అంటారేంటి అని అనుకోకండి. ఇంకెప్పుడు అని అవిశ్వాసులు అవ్వకండి. యేసుక్రీస్తు వస్తాడు, మనల్ని తీసుకుని వెళ్తాడు అని ఎప్పటి నుండో వింటున్నాం. చాలామంది సిద్ధపడతారు. కొంతకాలానికి ఇప్పుడే కాదేమోలే అని ఆరిపోయే జీవితంలోకి వెళ్తారు. ఇప్పుడు కూడా యేసుక్రీస్తు వస్తున్నాడు, సమీపంగా ఉన్నాడు అని నిజమైన కేకలు విన్నప్పుడు అప్పుడే కాదులే, ఇంకా టైం ఉందిలే అని అనుకోకండి. ఈ విషయం గురించి పేతురుగారు కూడా మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమునున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. పదవచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములును కాలిపోవును. యేసు ఎక్కడున్నాడు? న్యాయాధిపతిగా తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. కాని ఆయన రాలేదు, ఇంకా రావడం లేదు అని క్రీస్తును గూర్చిన సత్యానికి దూరంగా ప్రజలను నడిపించే తప్పుడు బోధలకు పేతురుగారు ఇక్కడ సమాధానం ఇస్తున్నారు. అదే విషయాన్ని యెషయా ప్రవక్త కూడా చెప్పారు. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఆరో వచనం. ఆకాశము వైపు కన్నులెత్తుడి, క్రింద భూమిని చూడుడి. అంతరిక్షము పొగవలే అంతర్ధానమగును, భూమి వస్త్రము వలె పాతగిలిపోవును, అందలి నివాసులు అటువలే చనిపోవుదురు. నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. లోకంలో ఉన్న వాతావరణం చూస్తుంటే యేసుక్రీస్తు చెప్పిన అంత్యదినాల్లో మనం ఉన్నామని గమనించగలం. ఆయన రాకడ సమయం కూడా దగ్గర పడింది అని మనం వింటూ వస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వైరస్లు, యుద్ధాలు, భూకంపాలు, దేశాల్లోని కరువులు, దారుణమైన మరణాలు, ఇవన్నీ కేవలం వేదనలకు ఆరంభం అని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో కనబడుతుంది. మరి ఈ వేదనల తర్వాత ఏముంది? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. వేదనలు అయిపోయిన తర్వాత లోకం మహాశ్రమలను ఎదుర్కోబోతుంది. అంటే ఇప్పుడు లోకంలో ఉన్న వాతావరణం ఒక సినిమాలోని ఇంట్రడక్షన్ పార్ట్ లాంటిదే. అసలు కథ అనగా లోకం మీదకి అసలైన మహాశ్రమలు మున్ముందు రాబోతున్నాయి. అవి ఎలా ఉంటాయంటే అలాంటి దారుణమైన శ్రమలు లోకం ఎదుర్కోలేదని స్వయంగా యేసుక్రీస్తే చెప్పారు. ఆ మహాశ్రమలను ఎదుర్కోవడానికి లోకం పరుగులు పెడుతోంది. ఆ మహాశ్రమల నుండి దేవుడు తన పిల్లల్ని తప్పించడానికి కాలాన్ని త్వరగా ముందుకు తీసుకువెళ్తున్నాడు. అందుకే రోజుల వేగం పెరిగింది. సృష్టి ఎదురుచూస్తున్న ఆ మహాసంభవం ఏంటి అనే విషయాన్ని చూద్దాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. రాబోతున్న దేవుని కుమారులు ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారు, ఎప్పుడు ప్రత్యక్షమవుతారు అని సృష్టి ఆశతో ఎదురుచూస్తూ ఉంది. సృష్టికి ఆ ఆశ ఎందుకంటే ఆదికాండంలో దేవుని పిల్లలు పాపంలో పడడం చేత భూమి ఆరు వేల సంవత్సరాలుగా శపించబడి ఉంది. ఆదాము అవ్వ చేసిన పాపానికి దేవుడు భూమిని శపించాడు.
మనం తినే బిర్యానీ, బాదం పప్పు, గులాబ్జాం, కూరగాయలు, ఈ రుచులన్నీ శపించబడ్డ భూమి నుండి వస్తున్న రుచులు. ఇప్పుడు ఏవైతే మనం తిని చాలా బాగున్నాయి అనుకుంటున్నామో అవన్నీ పాపం తర్వాత కలిగి వచ్చిన రుచులు. దేవుడు భూమిని శపించిన తర్వాత వచ్చినవే ఇంత మధురంగా ఉంటే ఆదాము అవ్వ పాపంలో పడకముందు వాళ్ళు తిన్న ఆహారం ఇంకెంత మధురంగా ఉంటుంది? అసలు ఆ రుచి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది మీరే చెప్పండి అంటారా? నాకు కూడా తెలియదు. కానీ త్వరలో తెలియబోతుంది. దేవునితో పాటు ఎత్తబడే దేవుని కుమారులు ఆ రుచిని చూడబోతున్నారు. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉన్న గొర్రెపిల్ల విందులో పాల్గొనబోయే వారికి ఆ రుచులు తెలుస్తాయి. ఆ విందు సమయం రావాలి అంటే ముందు జరగాల్సిన కార్యం ఒకటి ఉంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనం, ఎలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ గలదై ఈ లోకంలో ఉన్న పాపం అనే దాస్యం నుండి దేవుని కుమారులు విడిపింపబడాలి. మరణం అనే అపవాదిని వాళ్ళు జయించాలి. ఇంకెంతకాలం ప్రభువా ఈ భూమి మీద ఈ పాపభారం అని దేవుని కుమారులు ఎప్పుడు ప్రత్యక్షమవుతారని ఈ సృష్టి మిగులు ఆశతో ఎదురుచూస్తూ ఉంది. ఇరవై ఒకటో వచనం చూడండి. స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఇదే మనం జీవిస్తున్న ఈ కాలంలో జరుగుతుంది. అందుకే లోకంలో ఇంతటి విధ్వంసం. ప్రతి విధ్వంసం సృష్టి యొక్క మూలుగు, ప్రతి భూకంపం సృష్టి యొక్క ప్రసవవేదన. ఈ సృష్టి మొత్తం ప్రకృతి వైపరీత్యాల రూపంలో మూలుగుతూ ప్రసవవేదన పడుతుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఏ విధంగా అయితే నొప్పులు పడుతుందో, ఈ భూమి కూడా నొప్పులు పడుతూ రాబోతున్న దేవుని కుమారుల గురించి మనకు తెలియజేస్తుంది. వాళ్ళని ఎప్పుడు చూస్తానా అని ఆశతో ఎదురు చూస్తూ ఉంది. రాజులకు రాజైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి పాలించే సమయం కోసం సృష్టి మిక్కిలి ఆశతో ఎదురు చూస్తూ పరుగులు తీస్తుంది. యేసుక్రీస్తు రాకడలో ఎత్తబడాల్సిన వారి కోసం లోకం ఎదుర్కోబోతున్న మహాశ్రమలలో దేవుని ఏర్పాట్లలో ఉన్న వారి కోసం దేవుడు కాలాన్ని త్వరగా ముందుకు తీసుకువెళ్తున్నాడు. రాబోతున్న మహాశ్రమలను ఎదుర్కోవడానికి లోకంలో సమయం పరిగెడుతుంది. దేవుడు కూడా ఇక ఆలస్యం చేయడం లేదని మనకు ఈ విపత్తుల ద్వారా హెచ్చరిస్తున్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము, కొందరు ఆలస్యమును ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చిన ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చూశారా, క్రీస్తుపై విశ్వాసం ద్వారా పశ్చాత్తాపం చెందడానికి మరియు ఆయన వైపుకు తిరిగేందుకు వీలైనంత ఎక్కువ మందికి తన తండ్రి ఇంట చోటు కల్పించడానికి ఆయన ఇంకా ఓపికగా ఉన్నాడు. సమయం దగ్గర పడుతోంది మిత్రమా. ఇది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. అశ్రద్ధ చేయకు. Jesus coming soon, so be prepared.